Praise the lord. పరిశుద్ధుడైన దేవుడు సీనియర్ 5వ సంవత్సరము పాఠము 9. వాక్యభాగము అపొస్తలుల కార్యములు 9వ అధ్యాయము 36 నుంచి 42వ వచనము వరకు మరియు పాఠములోని ఇతర వాక్య భాగములను చదువుము. కంఠతవాక్యము తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనము. పాఠము: యొప్పేలో తబిత అను మారు పేరు గల దోర్కా అను ఒక శిష్యురాలు ఉండెను. తబిత అను పేరునకు లేడీ అని అర్థము. లేళ్ళు అతి వేగముగా పరుగెత్తగలిగినవి, చురుకుగా నుండును, చూచుటకు ఎంతో మనోహరమైనవి. తబితా జీవితము కూడా చూడముచ్చటైనది. ఆమె యేసు ప్రభువును గూర్చి విని రక్షణ పొందినది. ఆయన యందు విశ్వాసముంచుట వలన ఒకరు ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడగలరు. ఇది స్వనీతి క్రియల వలన కాదు గాని దేవుని ఉచిత వరమే. ఆయన యందు విశ్వాసముంచిన తరువాత ఆయన ఆజ్ఞానుసారముగా జీవించవలెను. దోర్కా యేసు ప్రభువు యొక్క శిష్యురాలుగా పిలువబడినది. యేసు ప్రభువు ఈ భూమి మీద ఉన్న కాలములో ఆయన శిష్యునికి ఉండవలసిన లక్షణములను గూర్చి ఈ రీతిగా చెప్పెను. లూకా సువార్త 14వ అధ్యాయము 25 నుంచి 27వ వచనములో, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. మరియు ఎవడైనను తన సిలువను మోసుకుని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు. ఆ ప్రకారమే మీలో తనకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు. అందువలననే అపోస్తుల కాలములోనున్న యేసు ప్రభువు శిష్యులు వారికి కలిగి ఉన్నదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఎవడునూ ఏదియు తనదని అనుకొనలేదు. అందరూ ఏకమనసుతో ప్రేమతో జీవించగలిగిరి. దేవుని కొరకు తమ సిలువను ఎత్తుకొని దినదినము ఆయనను వెంబడించిరి. తమ తమ గృహములను దేవుని పని కొరకు వాడిరి. అలాగే ఒకవేళ దోర్కా కూడా తన గృహమును దేవుని పని కొరకై తెరిచినదేమో. ఆమెలో కలిగిన మార్పు ఆమె క్రియలలో చూడగలుగుచున్నాము. తన చుట్టూనున్న వారిని ప్రేమించగలిగినది. తనకు చేతనైన పని ద్వారా ఇతరులకు సహాయపడుచు దేవుని ప్రేమను చూపినది. ఒక విశ్వాసి తన క్రియల ద్వారా తన విశ్వాసమును కనపరచవలనని దేవుని వాక్యము చెప్పుచున్నది. ప్రాణము లేని శరీరము ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 26వ వచనము.
సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేకయున్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక, సమాధానముగా వెళ్ళుడి, చలి కాచుకొనుడి, తృప్తి పొందుడని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును. శిష్యులమని చెప్పుకొను వారిలో క్రియలు కనిపించవలెను. దెబోరా చిన్న సూదితో ఎందరికో సహాయపడినది, అనేక సత్కార్యములు చేసినదిగా వాక్యములో చెప్పబడినది. యవ్వన సహోదరీలారా, మీరు శ్రద్ధగా పనిచేయుటకు నేర్చుకొనవలెను. ఏదో ఒక చేతి పని నేర్చుకొనుట వలన మీ ఇంటి వారికే గాక ఇతరులకు సహాయపడగలరు. మీలో ఎంతమంది ఎన్నో గంటలు మీ సమయము వ్యర్థముగా గడుపుచున్నారు. ఆ సమయములో ప్రయోజనకరమైన పనులు ఏవైనా చేయుటకు నేర్చుకొనుట మంచిది. స్వార్థపూరితమైన లోకములో నిస్వార్థముగా జీవించుటకు నేర్చుకొనవలెను. దోర్కా బహుగా ధర్మకార్యములను చేసినదిగా చెప్పబడినది. అనగా తనకున్న దానిని ఇతరులతో పంచుకొనుటకు నేర్చుకొనినది. మీలో కొందరికి మీ చేతి ఖర్చులకు డబ్బును తల్లిదండ్రులు క్రమముగా ఇచ్చుచుందురు. మీరు దానిలో కొంతైనా అవసరతలోనున్న వారి కొరకు ఇవ్వగలుగుచున్నారా? మీకు మంచి విలువైన వస్త్రములున్నప్పుడు వాటిని ధరించి ఎంతో అతిశయపడుచున్నారు. కానీ మీ తోడివారు చినిగిన లేక ఎల్లప్పుడూ పాత వస్త్రములనే ధరించుచున్నప్పుడు వారికి సహాయపడాలనే కోరిక ఎప్పుడైనను కలుగుచున్నదా? మంచి ఖరీదైన వాహనములు మీ కొరకు కావాలని ఆశించినప్పుడు నీతో ఉన్న ఒక విశ్వాసి కనీసము ఒక సైకిల్ కొనుక్కోలేని స్థితిలో ఉంటే అతని కొరకు ఎన్నడైనా తలంచావా? ఇదేదో దానధర్మము చేసి గొప్ప పేరు రావాలని చేసే పనులు కావు. కానీ ఒక విశ్వాసి తన క్రియల ద్వారా తన విశ్వాసమును కనపరచాలనే సందేశము. ఒక ధనవంతుడు తన సమృద్ధిలో ఇతరులను తృణీకరించి మాట్లాడాడు. నేను సంపాదించుకున్న అన్నపానములను నేను బొత్తిగా ఎరుగని వారికిత్తునా? సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయము 11వ వచనము. మరి ఒక ధనవంతుడు తన భూమి సమృద్ధిగా పండగా తన ఆస్తిని సమకూర్చుకొని తన ప్రాణముతో ఇట్లనెను, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుము. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము నడుగుచున్నారు. నీవు సిద్ధపరిచినది ఎవనివగును? దేవుని ఎడల ధనవంతుడు గాక తన కొరకే సమకూర్చుకునివాడు అలాగుననే యుండును. లూకా సువార్త 12వ అధ్యాయము 16 నుంచి 21వ వచనము వరకు.
చూసారా? నా ప్రాణము, నా సంతోషము, నా సుఖము, వీటిని గూర్చే అతని తలంపు. కానీ నా సమృద్ధిలో ఇతరులకు సహాయపడుదునని ఆలోచించుటలేదు. స్వార్థపూరితమైన జీవితము జీవించుచున్నాడు. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా, దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 27వ వచనము. సహాయము చేసే సమయములో కూడా మాలిన్యము మన కంటకుండా జాగ్రత్తగా ఉండవలెను. సాతాను మనము చేసే మంచి పనులను బట్టి అతిశయపడినట్లుగానో లేదా ఇతర శోధనలలో పడునట్లుగానో చేయును గనుక దేవుని ఆత్మ స్వాధీనములో నుండి మన పనులు చేయవలెను. మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయుడి. పాతగిలని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుడి. అక్కడికి దొంగ రాడు, చిమ్మెట కొట్టదు. లూకా సువార్త 12వ అధ్యాయము 33వ వచనము, 34వ వచనము. ఇక్కడ మనకు కలిగి ఉన్న దానిని సువార్త సేవలోనో లేక దేవుని పని కొరకు వాడినప్పుడు మనము అక్షయమైన ధనమును సంపాదించుకొనగలము. శిష్యుడైన ప్రతి వాడును యేసు ప్రభు అనుసరించిన మార్గమును అనుసరించవలెను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనము. దోర్కా ఆ రీతిగా అనేకులను ప్రభువు యొద్దకు ఆకర్షించినది. అయితే ఆమె జబ్బుపడి చనిపోయినది. అప్పుడు వారు ఆ శవమును కడిగి మేడగదిలో నుంచిరి. అంత మంచిగా జీవించిన ఆమె జబ్బుపడి చనిపోవుట ఏమి అని అనేకులు సందేహమును వెలిబుచ్చుదురు. కొంతమంది ఆమె ఆ రీతిగా చనిపోయిందంటే ఏదో తప్పు చేసియుండునని భావింతురు. కానీ దేవుని బిడ్డల జీవితంలో కేవలము తప్పు చేస్తేనే బాధను అనుభవించరు. ఆయన ఏది అనుమతించినా ఒక ఉద్దేశముతో అనుమతించును. ఆ బాధ నొందుట వలన ఆయన కొన్ని పనులు నెరవేర్చును. అప్పుడు అక్కడ ఉన్న కొందరు అపోస్తలుడైన పేతురు సమీపంలోనే ఉన్నాడని తెలుసుకొని అతని తడవు చేయక తీసుకుని వచ్చుటకు ఇద్దరు మనుషులను పంపిరి. పేతురు వారితో వచ్చినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకుని పోయిరి. విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి. చూసారా, ఆమె క్రియలే ఆమెను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. వారు ఆమె చేసిన ఉపకారమును మరచిపోలేదు. ఆమె తమతో లేకపోవుట వలన వారెంత నష్టపోవుదురు అని తెలుపుచూ ఏడ్చుచున్నారు. పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి శవము వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరచి పేతురును చూచి లేచి కూర్చుండెను. తబిత అను పేరునకు భాషాంతరమున దొర్కాయని కలదు.
ఆమెను సజీవురాలినిగా పరిశుద్ధులకు విధవరాండ్రకు అప్పగించెను. ఆమెను బట్టి వారందరూ ఎంతగానో సంతోషించియుందురు, దేవునికి తమ కృతజ్ఞతలు తెలియచెప్పుకొనియుందురు. ఇది యొప్పే అంతటా తెలిసినప్పుడు అనేకులు ప్రభువునందు విశ్వాసముంచిరి. చూసారా, ఆమె మరణము యొప్పే పట్టణములో ఒక సంచలనము కలిగించినది. యేసు ప్రభువునందు విశ్వసించిన వారి ద్వారా జరిగే అద్భుత కార్యమును వారు చూచిరి. దోర్కా మృతులలో నుండి లేచిన సజీవ సాక్షిగా వారందరికీ కనిపించుచున్నది. యేసు ప్రభువునందు విశ్వసించి చనిపోయిన వారు పునరుత్థానమునందుదురు అనుటకు ఇది వారికి విశ్వసనీయమైన కార్యముగా కనబడుచున్నది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 11వ వచనము. పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనము. గనుక అనేకులు ప్రభువునందు విశ్వాసముంచిరి. దేవుని క్రియలు ఆమె యందు ప్రత్యక్షపరచబడుటకే ఆమె జబ్బుపడి చనిపోయినది. గనుక జబ్బుపడిన ప్రతి ఒక్కరూ పాపము చేసి ఉంటారని తలంచరాదు. ఆమె తన సత్క్రియల ద్వారా సంపాదించలేని ఆత్మలు తన పునరుత్థానము ద్వారా సంపాదించగలిగినది. దోర్కా ఉపయోగించినది చిన్న సూది అయినను అది అనేకులకు మేలు చేయగలిగినది. ఆమె మంచి సాక్ష్యమును చూచి ఆమె కొరకు పంపబడిన మనుష్యులు వెంటనే పేతురును యొప్పేకు తీసుకుని వచ్చిరి. ఆమె ద్వారా మేలు నొందిన వారు నిలువబడి ఆమెను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారు. ఎంతో అవసరతలో మిమ్మును ఏదైనా పని మీద పంపినప్పుడు దాని తీవ్రతను అర్థము చేసుకుని ఆ పనిని వెంటనే చేయగలుగుచున్నారా? లేక మీకు వీలైనప్పుడు నెమ్మదిగా చేద్దాములే అని నిర్లక్ష్యముగానున్నారా? ఒకవేళ మనము పెద్ద పెద్ద పనులు చేయలేకపోయినను మనకున్నంతలోనే ఇతరులకు సహాయపడవలెను. మనము ఒకరి ద్వారా ఒకరము మేలు అనుభవించవలెను. ఈ లోకములో ధనవంతులైన వారు అస్థిరమైన ధనమునందు నమ్మికయుంచకూడదు. వాస్తవమైన జీవమును సంపాదించుకొనుటకు మేలు చేయువారుగాను, సత్క్రియలు అను ధనము గలవారుగాను, తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారుగాను, ఔదార్యము గలవారుగాను ఉండవలెను. తిమోతికు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 17 నుంచి 10వ వచనము వరకు. అపొస్తలుల కార్యములు 24వ అధ్యాయము 14, 15 వచనములలో నీతిమంతులకును అనీతిమంతులకును పునరుత్థానమున్నదని చెప్పబడినది. దీనికి ఆశ్చర్యపడకుడి. ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటికి వచ్చెదరు. యోహాను సువార్త 5వ అధ్యాయము 28, 29 వచనములు, మత్తయి సువార్త 25వ అధ్యాయము 40 నుంచి 46వ వచనము వరకు. యేసు ప్రభువును పోలి జీవించునట్లుగా ఆయన మనకు సహాయపడవలనని ప్రార్థింతుము.